హలో, అందరూ బాగున్నారా? అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. జై బల్లో గణేష్ మహారాజ్కి జై.
అసలు మీరెవరు, మీ బాధ ఏందనుకుంటారా? చూడురి ఫ్రెండ్స్, ఇదైతే మా అమ్మ. నేను మంచిగా ఇంటికాడ అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు, బాబాయిలు, పిన్నులు, అక్కలు, చెల్లెలు అందరితో మంచిగా కలిసి ఉండేదాన్ని. నన్ను పట్టుకొచ్చి మా పప్పతోని ఫౌజీ క్వార్టర్స్ లో పెట్టి అరెస్ట్ చేసేసింది. నాలా బొద్దుగా ముద్దుగా ఉండే ఆ బొజ్జ గణపయ్య అంటే మా మమ్మీకి చాలా ఇష్టం. అయితే ఆ బొజ్జ గణపయ్యకి అయితే vinayaka chavithi వచ్చింది కదా, పూజ చేసుకోనికి మా అమ్మ పడ్డ కష్టాలు చూడండి ఫ్రెండ్స్. పాపం అప్పగోనికి కూడా రావద్దు.
ఏందిరా బుడ్డయ్య గట్లా అంటున్నావు?
మరి కాదానే మమ్మీ, నువ్వు ఇంతలా ఓవర్ చేయాలా? నీకు రియల్ గా దేవుడి మీద భక్తి ఉంటే ఆ తూర్పుకు తిరిగి దండం పెట్టుకున్నా కూడా ఆ దేవుడు నిన్ను కరుణిస్తాడు. ఇంతకు మా అమ్మ ఏంది ఆ తులసమ్మను ఉయ్యాలూపుతుంది అనుకుంటారా? లేదండోయ్, ఆ తులసమ్మను పెట్టుకోనికి ప్లేస్ లేక పాపం అలా పైన కట్టుకుంది.
మా వాడేంటి ఇలా అంటుండు అనుకుంటున్నారా? నిజమే అండి, ఫ్యామిలీకి దూరంగా ఉండి పండగలు చేసుకోవడం అంటే చాలా కష్టం. మా బాధ ఏందో చూడురు మీరే. పొద్దుక్కే రాకబంటే నేను vinayaka chavithi రోజు మాత్రం పొద్దుగానే నాలుగు గంటలకు లేచిన. లేచి పెద్ద సంచి పట్టుకొని అయితే బయలుదేరిన. ఇంతకు సంచి పట్టుకొని నేను ఎటు బయలుదేరిన అనుకుంటారు? ఇక vinayaka chavithi అంటే ఆ బొజ్జగన్ పైన పూజించుకోనికి పువ్వులు కావాలి కదా. అయితే మా ఆయన్ని పువ్వులు అయితే కొనియమన్నాను. అప్పుడు అతను మనం చేసే ఈ పూజలకి పూలు కొనుక్కోవాల్సిన అవసరం లేదు, కానీ నేను ఒక ప్లాన్ చెప్తా చేయి అన్నాడు. ఆ ప్లాన్ ఏంటో చెప్తా కానీ ఫస్ట్ అయితే ఇక్కడ మా వాడేదో అంటుండు వినురి. ఏంట్రా బుడ్డిగా,
ఏం చేస్తున్నావా మమ్మీ?
మనం రోజు ఎలాగో ముగ్గులు వేసుకోం కదా కన్నా, పండగ రోజైనా వేసుకోవాలి కదా.
కాదే మమ్మీ, గంట పెద్ద ముగ్గేస్తున్నావేంటి? నన్ను ఏమన్నా కూడా నీకన్నా మంచిగా పెద్ద ముగ్గేస్తున్నావనే.
హా మాగేస్తూ గాని మనకున్న ఈ సాటెల్పు వాకిలికి ఇదే ఎక్కువలే.
సరే సర్లే, ఇక ముగ్గుల పోటీలైన కాడికి చాలు కానీ ఇక prasadalu చేస్తుదా.
అవును కన్నా, లేట్ అవుతుంది, తొందర చేద్దాంపా.
సర్లే కానీ ఇంతకు ఏం prasadalu చేస్తున్నావు మమ్మీ?
చాలానే చేద్దాం అనుకుంటున్నారా?
ఏది ఫస్ట్ కొన్ని చెప్పు చూద్దాం.
ఇదిగో ఈ పెసరపప్పు నానబెట్టి వడపప్పు చేస్తా.
ఇంకా
ఇదిగో ఇలా గిన్నెలో వాటర్ తీసుకొని బెల్లం వేసి యాలకుల పొడి మిరియాల పొడి వేసి మంచిగా కలిపి దేవునికి ఇష్టమైన పానకం చేస్తా.
అవి ఈడ గలీజ నీళ్ళు పోసినావు, నెయ్యి వేసినావు, మళ్ళీ బెల్లం వేసినావు, పిండి కలుపుతాను. ఏం చేస్తానవే?
ఓ అదా, దేవునికి ఇష్టమైన ఉండ్రాలు మోదకాలు చేయనికి పిండి కలిపి పక్కన పెట్టుకుంటున్నా.
మరి ఇదేందే మమ్మీ, బియ్యంలో పసుపు నూనె వేసి నీళ్ళు పోసినావు?
పులిహోర చేయడం కోసం అన్నం కన్నా ఈ చింతపండు కూడా పులిహోర కోసమే, ఓకేనా?
అగో ఇంకేమో చేస్తున్నావు, కొబ్బరికాయ కొట్టినావు కదా, నాకు ఇస్తావా మరి? నాకు కొద్ది ఇయ్యరాదే మమ్మీ, తీయ తీయగా మంచి ఉంటుంది.
ఇది తినద్దు కన్నా, మనం వినాయకునికి మోదకాలు చేయడానికి కొబ్బరి తురుము కావాలి కదా. ఆ కొబ్బరి తురుము కోసమని నా కొబ్బరికాయ కొట్ట రాకుండా ఫటాఫటా కొట్టి ఆఖరికి చేయి పగలు కొట్టుకొని కొబ్బరికాయ అయితే రెండు ముక్కలు చేసిన. ఇక దీన్ని నువ్వు తింటా అంటే నేను ఇక దేవునికి మోదకాలు ఎట్లా చేయాలి చెప్పు?
సరే నేను ఈ పల్లి పట్టితో సరిపెట్టుకుంటా గానీ నువ్వైతే జల్దీ జల్దీ చేయి, పప్పు వచ్చే వరకు prasadalu చేయాలి కదా.
Wow. నువ్వు అలా కోఆపరేట్ చేస్తూ ఉండు కన్నా, పప్పు వచ్చే వరకు prasadalu మాత్రమే కాదు పూజ కూడా రెడీగా ఉంటాం.
సరే చూద్దాం ఎంత చేస్తావో. అయితే కానీ బరబర గీకు ఇక.
అమ్మతోడు ఈ గీకు నాతో నైతలేదు కాదురా.
వావ్ స్మార్ట్ మమ్మ. మా మమ్మీ చాలా స్మార్ట్ గా మిక్సీ పట్టేసింది. అగో పులిహోర కోసం అన్నం రెడీ అయింది, మళ్ళీ ఏదో గంజి పెడుతున్నావేంది మమ్మీ?
అదా పాల తాలికల కోసం ఒకవైపు ఏమో గంజిలో పాలు వేడి చేసుకుంటున్నా, మరోవైపు ఏమో పులిహోర కోసం పొడి రెడీ చేసుకుంటున్నా.
అగో ఏమో బాగానే వేస్తున్నావు కదా, ఏంటి మమ్మ అవన్నీ?
చెప్తా గానీ ఇక్కడ పాలు మంచిగా మసిలినా ఇందులో నానబెట్టిన సగ్గు బియ్యం వేసుకుందాం ఆగు.
సరే గాని సగ్గుబియ్యం ఎప్పుడు నానబెట్టుకున్నావే, నాకు చెప్పనే లేదు.
హా, అన్నీ చెప్తారు మరి నీకు, అర్ధగంట ముందే నానబెట్టుకున్నా.
సరే గాని పప్పులు ఏంటో చెప్పు ఫస్ట్.
అవా జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరియాలు, ధనియాలు, మినపప్పు, శనగపప్పు, ఇంకా కొన్ని ఎండుమిర్చి అన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత కొన్ని నువ్వులు కూడా వేసుకొని చిటపటలాడించుకున్నాం.
ఓ అంతేనా?
హా, అంతే. చల్లబడ్డాక తీసి మిక్సీ గిన్నెలో వేసి పొడి చేసుకోవడమే.
అగో మళ్ళీ ఏమో చేస్తున్నావేంటి మమ్మీ?
పాల తాలికల కోసం తాలికలు రా.
అగో వాయిస్ లో బేస్ తగ్గిందేంటి మమ్మీ?
మరి ఏం చేయాలరా బుడ్డి, పొద్దుడు సంధి చేస్తున్నా, మధ్యాహ్నం ఒక్కటి అవుతుంది, ఇంకా కూడా మన ప్రసాదాలే అవ్వలేదు. ఇంకా మన ప్రసాదాలు ఎప్పుడు అవ్వాలి, ఆ వినాయకుడిని ఎప్పుడు మనం చేసుకోవాలి, పూజ ఎప్పుడు చేయాలి?
మనం prasadalu ఎప్పుడు తినాలి?
నీ తిండి గోల ఆపవారాయిగా.
మరి కాదానే మమ్మీ, మనం మంచిగా మన వాళ్ళతోనుంటే అమ్మమ్మలు నానమ్మలు తాతయ్యలు వాళ్ళందరూ ఉంటే నన్ను తాతయ్యలు మంచిగా ఎత్తుకునేటోళ్ళు, అమ్మమ్మ నానమ్మ వాళ్ళందరూ నీకు మంచిగా హెల్ప్ చేస్తారు, అందరూ కలిసి పని చేసుకున్నారు, మంచిగా అత్తలు మామలు అక్కలు అందరూ ఉండేవాళ్ళు కదా.
నువ్వు చెప్పేది నిజమేరా బుడ్డిగా.
అగో అగో మళ్ళీ ఏమో చేస్తున్నావు, నాకు చెప్పట్లే కదా.
అదా పులిహోర తాలింపురా. ఒక గంజు పెట్టుకొని నూనె పోసుకొని మంచిగా పల్లీలు, జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరియాలు వేసుకొని ఫస్ట్ మంచిగా దోరగా వేపుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఓ పులిహోర పులుసు గదే నానే?
కాదురా, చెప్తున్నా కదా విను. ఫ్రై అయినాక ఇందులోనే మంచిగా చిక్కగా చింతపండు గుజ్జు పిసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా పిసుకొని మంచిగా కలుపుకుంటే చిక్కబడి రాక చూసి తగినంత ఉప్పు, పసుపు వేసుకొని మంచిగా చిక్కగా అయినాక తీసి మనం ముందు వండుకున్న అన్నంలో మనం చేసుకున్న పులిహోర పొడిని ఇంకా ఈ పులిహోర పులుసును రెండు కలుపుకొని మంచి అన్నం అంతా కలుపుకోవాలి.
ఇదే నానే పులిహోర?
హా, ఇదే దేవుడి ప్రసాదం పులిహోర రెడీ కన్నా.
మస్తుంది మమ్మీ కలర్ఫుల్ గా. అగో ఏంటి మళ్ళీ ఏమో బెల్లం తురుముతున్నావు?
ఇది బెల్లం రా. పాల తాలికల్లో డైరెక్ట్గా బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి. అందుకే ఫస్ట్ నీళ్ళలో కరిగించుకొని వడబోసుకొని చల్లబడ్డ తర్వాత పాల తాలికల్లో కలుపుకోవాలి. ఈ పాల తాలికల్లో చిక్కబడికి కొద్దిగా పిండిని వాటర్లో కలిపి ఇందులో వేసుకోవాలి.
ఓ మళ్ళీ గిన్నె పెట్టి నెయ్యి వేస్తున్నావేంది?
ఇదాకన్నా దేవునికి ఇష్టమైన ఉండ్రాలు, మోదకాలు చేయాలంటే లోపల పెట్టడానికి కొబ్బరి తురుము కావాలి కదా. ఆ కొబ్బరి తురుము కోసం కొబ్బరిని మంచిగా పదనంతా పోయేరాక మంచిగా ఫ్రై చేసుకొని అందులోనే బెల్లం కూడా కలిపి బెల్లం మంచిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని మంచిగా చల్లగా అయిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇట్లా చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి.
ఇక ఈ ముద్దలు తినుడేనానే?
దేవుడికి ప్రసాదం పెట్టకుండానే తింటావారా? అయినా ఇంకా ప్రాసెస్ ఉంది, ఆగు చెప్తా కదా. ఇలా పిండిని మంచిగా పిసికి చిన్న చిన్నగా చపాతీలాగా ఒత్తుకొని అందులో మనం ఏదైతే కొబ్బరి తురుముతో లడ్డూలు చేసుకున్నాం కదా, అవి అందులో పెట్టుకొని ఇట్లా నేను చూపించినట్టుగా అన్నీ మనకు నచ్చిన షేప్లో చేసుకోవాలి. ఇక వీటిని మంచిగా మసిలిన వాటర్ పైన పెట్టుకొని ఆవిరి కురికించుకుందాం. ఇక మన పాల తాలికలు కూడా రెడీ అయినట్టు. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని ఇలానే కరిగించుకున్న బెల్లం వాటర్ కూడా కలుపుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకొని నెయ్యి, జీడిపప్పు, పచ్చి కొబ్బరి, కిస్మిస్ అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకొని అలా కలిపేసుకోవడమే.
వావ్, యమ్మీ యమ్మీ పాల తాలికలు రెడీ.
ఇక prasadalu చాలు కన్నా మనం మన బుజ్జి బొజ్జగని పని చేసుకుందామా?
Okay mummy.
ఆ పార్వతమ్మ చేసినట్టు మనం మొత్తం పసుపుతో చేయలేం, కానీ ఒక గ్లాస్ పసుపు, ఒక గ్లాస్ మైదా తీసుకొని చేసుకుందాం.
How
మైదా పిండి పసుపు రెండింటిని మంచి పచ్చి పాలతో కలుపుకొని ఒక పావు గంట అయితే పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఎలా చేస్తానో నువ్వే చూస్తుంది.
ఇంకేంది ఇక మీ ఆయన వచ్చింది కదా, ఇక నేను కాసేపు పడుకుంటా.
పోరా నాయన పడుకోపో, నీతో ఒర్రలేకపోతున్నా. కనీసం మీ పప్ప కొంచెం హెల్ప్ అయినా చేస్తాడు.
అంతేలే. Good night.
Good night. ఇక మా బాధ ఏందో చెప్పాలా, ఇప్పుడు మధ్యాహ్నం రెండు అవుతుంది. మా ఆయన తిప్పి కొడితే ఇంకో రెండు గంటలు ఉంటాడు. ఇప్పుడు ఆ రెండు గంటలు మా పనంతా కావాలి, ఈ డెకరేషన్ కావాలి, వినాయకుడిని చేసుకోవాలి, మళ్ళీ పూజ చేసుకోవాలి, దేవుడికి prasadalu పెట్టుకోవాలి. సరే కానీ స్టార్టింగ్లో నేను మా ఆయన్ని పూలు కొనిమంటే నీకు ప్లాన్ చెప్తా చెయ్యని అన్నాడు అన్న కదా, అదేంటో చెప్పాలా?
ఏంటి అంటే పొద్దున్నే నాలుగు గంటలకు లేపిండు. లేపి ఒక సంచి పట్టుకొని బయటికి వెళ్ళు, ఫోర్ట్ విలియంలో ఎక్కడ పువ్వు కనబడ్డా తెంపుకొచ్చుకోపో అన్నాడు. నేను కూడా అట్లే సంచి పట్టుకొని రయ్య రయ్య పోయినా. పోయి వీధిలో ఒక్కొక్క చెట్టు చూస్తే అర్థమైంది, ప్రతి చెట్టుకు మొగ్గలు ఉన్నాయి, చెట్టు నిండా ప్రతి చెట్టుకు మొగ్గలు ఉన్నాయి. నేను అనుకున్నా ఇంకా పూలు పూయలేదేమో అనుకున్నా. అట్లనే చూస్తూ చూసి ఇంకా ముందు పోయేవరకు చాలా మంది కనబడ్డారు కవర్లు పట్టుకొని. ఏం చేస్తున్నారు అని చూస్తే ఒక కనబడదు, ఆల్రెడీ వాళ్ళందరూ పూలు తెంపేసుకున్నారు. సరే పూలు తెంపుకున్నారు కదా అని ఇళ్ళలో వచ్చిన, ఇళ్ళలో చూసి ప్రతి చెట్టుకు చూస్తే వాళ్ళ చెట్టు పక్కన ఏదో ఒక మూలన తులసి చెట్టు, ఆ ప్రతి తులసి చెట్టు కింద పూజలు చేసి పూలు పెట్టుకుని ఉన్నారు ఆల్రెడీ. అట్లనే చాలా లైన్స్ తిరిగినా ప్రతి లైన్లో అదే జరిగింది.
పొద్దున నాలుగు గంటలకు సంచి పట్టుకొని బయలుదేరిన నేను ఐదున్నర అయినా కూడా ఒక్క పువ్వు కూడా దొరకలేదు. అన్ని మొగ్గలే, ఎక్కడ చూసినా మొగ్గలే. ఇక లాస్ట్కి ఐదున్నరకి ఈ మొగ్గలైతే మొగ్గలు తెంపుకుందామని చూసి ఇక మొగ్గలు తెంపుడు స్టార్ట్ చేసిన. అట్లా తెంపుకుంటే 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 నాకు తెలియని ప్లేస్ కూడా పోయినా. అక్కడ పోయినాక చూసిన అసలైన సైన్యం ఉంది అక్కడ. నియర్లీ ఒక దగ్గర దగ్గర ఒక పది పదిహేను కుక్కలు ఉన్నాయి. ఇక ఆ కుక్కలన్నీ అరుస్తున్న దగ్గరికి వచ్చినాయి. అంత పొద్దుగాల చుట్టుపక్కల అంతా సైలెంట్గా ఉంది. ఆ టైంలో అవి అరుస్తున్న నా వెనక రావడం వల్ల ఇక నాకు ఏం చేయాలో అర్థం కాలే. ఇప్పుడు నేను ఉరకాలా, ఉరుకుతా అవి నా వెనక ఉరికొస్తాయి, ఎక్కడ అరుస్తాయో తెలియదు. పోనీ అక్కడే ఆగితే చాలా ఎక్కువ అరుస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కాలే. ఇక ఈ పువ్వులు నా చావుకు వచ్చినాయి అనుకున్నా. మెల్లగా అడుగులు అడుగు అడుగులు అడుగు అడుగులు అడుగు వేసుకుంటే వేసుకుంటే కొద్దిగా దూరం పోయినా. ఇక నేను అట్లా కొద్దిగా దూరం పోయేసరికి ఆ కుక్కలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డైవర్ట్ అయిపోయి ఇక నన్ను వదిలేసి వెళ్ళిపోయినాయి. ఇక అప్పుడు అమ్మయ్య అనుకున్నా, ఆయి మెల్లమెల్లగా ఇక మళ్ళీ ఇక బయలుదేరిన. ఇక నాకు ఏ పువ్వులు వద్దు ఏమద్దు అనుకున్నా బయలుదేరినా. కాకపోతే కొంచెం దూరం వచ్చిన తర్వాత ఎందుకో ఇక మళ్ళీ పువ్వులు అయిపోతే ఎట్లా అనుకున్నా. కాకపోతే ఆ టైం పువ్వులు ఎట్లాగూ లేవు, కాకపోతే మంచి మంచి చెట్లు ఉన్నాయి. ఎట్లా అంటే
షో పీసెస్ లాగా డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉన్నాయి కదా, అన్ని ప్రతి చెట్టు కొమ్మలు డిఫరెంట్ డిఫరెంట్ కొమ్మలన్నీ తెంపుకొచ్చుకున్నా. ఆ కొమ్మలన్నా పనికొస్తాయేమో, కనీసం పువ్వులు లేకపోయినా దేవుడి మంది ఏమైనా పెట్టి వెనక డెకరేషన్ కన్నా పనికొస్తాయన్న తాడుతోని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చెట్లన్నీ వీకొని వచ్చినాయి.
నీ కష్టం మా పగోనికి కూడా రావద్దు కానీ ఇంకెంతసేపే మమ్మీ, వాళ్ళ అయితే దానే అసలు మన పూజ.
ఇంకా కాసేపు పడుకుంటే అయిపోగదరా బుడ్డిగా, అయినా ఇక అయిపోయినట్టయితే ఈ వర్షం అయిపోయింది కదా, ఇక పూజ మొదలు పెడదాం.
అయినా నేను లేచే వరకు నువ్వు బాగానే పని చేసినవే, బుజ్జి వినాయకుని కూడా చేసినావు.
హా, మనం ఫస్ట్ ఈ చిన్న pasupu ganapathi పూజ చేసుకున్న తర్వాత నేను చేసిన బుజ్జి గణపతి కూడా పూజ చేసుకుందాం, ఓకేనా? దండం పెట్టుకో.
ఓకే. మళ్ళీ ఈ పసుపు వినాయకుడు ఎందుకు మమ్మీ?
మనం ఏ పూజ చేసుకున్నా కూడా ఫస్ట్ మనం వినాయకునికి పూజ చేసుకుంటాం కదా. ఆ పార్వతమ్మ పసుపుతో ఎలాగైతే చేసి పెట్టిందో అట్లనే మనం కూడా పసుపుతోని చిన్నగా పసుపు వినాయకుని చేసుకొని ఆ తర్వాతే ఏ పూజ అయినా చేసుకోవాలి.
సరే కానీ ఈ రొట్టె పీట తెచ్చి పెట్టి ముగ్గులేస్తానవేందే?
దేవుని పెట్టుకొని మనకు ఆసనం కావాలి కదా, అందుకు మన దగ్గర పీట లేవు కదా, అందుకే రొట్టె పీట పెట్టి దేవుని పెట్టుకున్నాం. అసలు నేను పూలకు పోతే నాకు ఒక్క పువ్వు కూడా దొరకలేదు. ప్రతి ఇంట్లో తులసి చెట్టు దగ్గర పూజలు చేసి పువ్వులు పెట్టుకున్నారని చెప్పినా కదా, అదే రోజు మన vinayaka chavithi రోజే ఇక్కడ బెంగాల్లో కూడా బెంగాలీ వాళ్ళు తన హస్బెండ్ మంచిగా ఉండాలని కోరుకొని ఏదో పూజ చేస్తారంట. పొద్దున్నే రెండు మూడు గంటలకే లేచి పూజలు చేస్తారంట. మరి కుక్కలు తరిమినే పువ్వులు దొరకలే అన్న మరి పూలను ఎక్కడ అనుకుంటున్నారా? ఇంటికి వచ్చినాక మా ఆయన బ్రతిలాడితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిండు. అప్పుడు మేము ఆర్డర్ పెట్టినప్పుడు హండ్రెడ్ గ్రామ్కి టూ హండ్రెడ్ రూపీస్ ఉండే. అంటే నేను టూ హండ్రెడ్ గ్రామ్స్కి త్రీ ఎయిటీ అట్లా నియర్లీ ఫోర్ హండ్రెడ్ పెట్టి కొనుక్కున్నా. అంత అయిపోయినాక సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ అట్లా మళ్ళీ ఒకసారి నార్మల్గా రేట్ చూసిన ఓపెన్ చేసి ఆ ఫ్లవర్స్ కాస్ట్ ఎంత ఉన్నదని చూస్తే అదే రేట్ సగానికి పడిపోయింది. అంటే పావు కిలో రెండు వందలు ఉంది, అవే పూలు నేను నాలుగు వందలు పెట్టి కొనుక్కున్నా. అట్లుంటుంది. ఇక మన బుజ్జి గణపతికి ఇష్టమైన ఈ నాలుగు గరక పూసలు యాభై రూపాయలు పెట్టుకున్నా. ఇక ఏం చేస్తాం, ఇష్టమైనప్పుడు ఎంత కష్టమైనా చేయాలి కదా. మొత్తానికి రాత్రి ఏడు గంటల వరకు అయితే పనంతా కంప్లీట్ చేసుకొని పూజ కంప్లీట్ చేసి దేవునికైతే ఇలా ప్రసాదం అయితే పెట్టుకున్నాం.
అంటే ఇక మనం ప్రసాదం తినడేనానే మమ్మీ?
ఆ పేడు తాగు కన్నా, నేను కూడా చిన్నప్పుడు ఇట్లనే మా బుడ్డిగాని లాగానే ప్రసాదం కోసమే వినాయకుడి దగ్గర పోయేదాన్ని. అలాంటి నేను పూజ ఎలా చేయాలో కూడా తెలియకుండా వినాయకునికి అయితే పూజలు చేస్తున్నాను. ఇంతకు ముందు వరకైతే vinayaka chavithi అంటే మట్టితోనో లేకపోతే పిండితోనో పసుపుతోనో దేనితోనో దాంతోనే చిన్నగా బుజ్జి వినాయకుడిని చేస్తే మా మమ్మీ పూజలు చేసేది. నాకు నచ్చినట్టుగా డెకరేషన్ చేసుకునేదాన్ని, మా మమ్మీ పూజ చేసి లాస్ట్లో ప్రసాదం పెడితే దానికోసం వెయిట్ చేసేదాన్ని, ప్రసాదం తినేదాన్ని అంతవరకే. కానీ ఫస్ట్ టైం నాకు నేను ప్రసాదాలు చేసి డెకరే డెకరేషన్ చేసుకొని బుజ్జి పైన చేసి పూజ కూడా చేసిన. పెళ్ళి అయితే గట్లా ఉంటుంది మరి, అన్నీ మారిపోతాయి.
అయితే ఇక నేను పెళ్లి చేసుకోనే మమ్మీ.
నీకు ఇప్పుడే ఏం ఎగరం వచ్చిందిరా, అప్పుడే పెళ్ళి రాకపోతున్నావు. నీ పెళ్ళికి ఇంకా చాలా టైం ఉంది, కానీ ఫస్ట్ అయితే మనం పూజ కంప్లీట్ చేసుకుందాం దా.
సరే మరి నా పెళ్లి సంగతి తర్వాత మాట్లాడుకుందాం.
రండిగా.
సరే కానీ అసలు మనకు పూజ చేయనీకి అయ్యగారేడే?
అయ్యగారు ఎందుకురా, నేను లేనారా అయ్యగారు అమ్మను?
ఇవన్నీ మీరు మీరే ఇస్తారు, మీరు మీరే చేసుకుంటారు. నా నా గట్ట వాన మమ్మీ, నా గట్ట మమ్మీ, నా కోటి నా గట్టే.
అయ్యో ఆగురా, కడతాన్నా కదా, నీకు కాకపోతే వాళ్ళకి కడతా చెప్పు.
Thank you.
ఇక మా బుడ్డిగాడు కూడా ఆ విఘ్నేశ్వరుని అంత జ్ఞానం రావాలని ఇట్లా బుక్ మీద ఓం రాసుకొని అయితే దేవుని దగ్గర పెట్టుకొని మొక్కుకున్నాడు. ఇక దేవుడికి కొబ్బరికాయ కొట్టి మా అక్షింతలు మేమే వేసుకొని దేవునికి దండం పెట్టుకొని మా బుడ్డిగానికి నీ అంతటి జ్ఞానాన్ని ప్రసాదించు స్వామి అని నేను మొక్కుతుంటే, లేదు లేదా మన జ్ఞానంతో పాటు మంచి పెళ్ళం కూడా రావాలని మొక్కి అని వాడే మొక్కుడు మొదలుపెట్టింది. ఇక
ఓ వినాయక, నాకు జ్ఞానంతో పాటు మా మమ్మీ నీకు పెట్టినట్టు prasadalu నాకు రోజు చేసి పెట్టాలని, ఇంకా మంచి పెళ్ళం కూడా రావాలని, అంటే డ్రమ్ములు, బ్లూ డ్రమ్ములు, కుక్కర్లు వాడని పెళ్ళం దీవించు స్వామి.
ఇక పొద్దుగల నాలుగు గంటలకు మొదలుపెట్టిన మా పని రాత్రి ఎనిమిది గంటల వరకు అయిపోయింది. ఇక ఎనిమిది గంటల వరకు అయితే మేము ప్రసాదాలు తీసుకొని ఇక మా ముందు వాళ్ళకు కూడా కొంచెం ప్రసాదాలన్నీ పెట్టించిన. ఆ తర్వాత ఇక దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలన్నీ తీసుకొని అవి తినేసి ఆ టైంకి మేము తిన్నాం.
ఇక సక్సెస్ఫుల్గా డే వన్ పూజ అయితే అయిపోయింది. డే టూ పూజ స్టార్ట్ అయింది. ఇక పొద్దున్నే ఫస్ట్ డే లాగానే పొద్దున్నే ప్రసాదాలన్నీ అయితే చేసిన. ప్రసాదాలు చేసిన తర్వాత ఇక దేవుడి దగ్గర ఫస్ట్ రోజు పెట్టిన పువ్వులు ఆకులు పాతవన్నీ తీసేసి మళ్ళీ కొత్త పువ్వులు కొత్త ఆకులు అంటే తులసి ఆకు,
శివునికి ఇష్టమైన బెల్పత్త అంటే
బిల్వపత్రం అంటారు కదా, బిల్వపత్రము, గరిక, ఇట్లా నాకు దొరికిన ఆకులన్నీ అయితే పెట్టిన. పెట్టి మళ్ళీ దీపం పెట్టుకొని దేవుడికి ప్రసాదం పెట్టుకున్నా.
పేరుకే దేవునికి కానీ లాస్ట్ కవి మళ్ళీ తినేది మనమే కదా మమ్మీ.
ఆగురా నువ్వోటి. లాస్ట్లో ఇక ఆయనకి ఎంతో ఇష్టమైన కొబ్బరికాయ అయితే కొట్టి మా పూజ కంప్లీట్ చేసుకున్నాం. కంప్లీట్ అయిన తర్వాత ఇక మేము కూడా ప్రసాదం తీసుకొని ఏదో నాకు తెలిసినట్టు చేసినా ఏమైనా తప్పులు చేసి ఉంటే క్షమించు దేవుడా అని అయితే మొక్కి బాయ్ బాయ్ గణేష్ అని చెప్పేసినాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
ఇక మా బుజ్జి భోజగన్ పైన నిమజ్జనం చేయడం కూడా ఒక టాస్క్ అయిపోయింది. మా ముందే ఇంత పెద్ద చెరువు ఉన్నా కూడా అందులోనైతే వేసే ఛాన్స్ లేదు. అందుకని రంధ్రం ఉంది, అక్కడైతే నిమజ్జనం చేసుకున్నాం.
కనిపించే చెట్టు కింద చిన్న రంధ్రం ఉంది,
బాయ్ బాయ్ గణేష. మీ అందరు కూడా బాయ్. మమ్మీ జల్ది రా, ఆకలి అవుతుంది, ప్రసాదం తిందాం.